హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను మాత్రం చాలా బాగున్నాను ఫ్రెండ్స్. అందరు బాగుండాలని కోరుకుంటున్నా. మన డైలీ వీడియోలో ఈ రోజు మాత్రం వీడియో నా వాహనం తెచ్చిన 4-5 రోజులు అవుతుంది తెచ్చి. నేను గుట్టలే ఆ పాతది డకోటా పట్టుకొని పోతా అంటే ఆ నీళ్ళలో జర భయం అనిపిస్తుంది. బాగా లోపలికి పోతే ముల్లెలు అవి ఇవి రెండు ముల్లెలు ఎక్కువ వేసే వారు కూడా బ్యాలెన్స్ ఆగదు కాబట్టి ఇది మాత్రం తెచ్చిన ఫ్రెండ్స్. ఈ ఒక్క దట్ట మాత్రం ఒక్క దట్టకు 450 రూపాయలు పడతాయి. 450 రూపాయలు మాత్రం ఈ దట్టకు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మాత్రం ఇది ఎన్ని ఇంచులు అంటే 7 ఇంచులన్నర ఉంటుంది ఫ్రెండ్స్. ఈ 7 ఇంచులన్నర ఈ దట్ట 7 ఇంచులన్నర దట్ట. ఇట్లాంటి నేను నాలుగు దట్టలు వేసుకుంటానా. మూడు అయితే నడవే అన్నట్టు. ఒకటి, రెండు, ఇంగో రెండు, మూడు, నాలుగు, నాలుగు దట్టలు కొనుక్కొచ్చిన. ఈ నాలుగిటికి ఫ్రెండ్స్ 1800 రూపాయలు అవుతాయి అన్నట్టు. ఇవి 400, నాలుగు నాలుగు 800, పారు పారును 200, 1800 రూపాయలు మాత్రం వీటికి అవుతాయి అన్నట్టు. 1800 పెట్టి కొనుక్కొచ్చిన. వీటికి మళ్ళీ మీదికి వెళ్ళి సంచులు కావాలి. సంచులకు కూడా 200 రూపాయలు అవుతాయి అన్నట్టు. ఆ సంచులకు ఈ దట్టకు 50 రూపాయలు ఉంటుంది ఒక సంచికి. ఆ సంచి ఇప్పుడు ఫస్ట్ ఏమో మేము యూరియా సంచులు వాడేది. ఇవి మన పొలానికి చల్లుతారు చూడు, యూరియా సంచులు కడిగేసి అవి కుట్టి మిషన్ మీద అవి వాడేది. ఇప్పుడు మాత్రం మనకు షాప్ వలలు కొనుకొచ్చే షాపుల్లోనే అవి సంచులు దొరుకుతున్నాయి. అవే సంచులు తెచ్చినాం. ఆ సంచేసి దీన్ని కుట్టుడే. ముంగట ఇట్లుండదు, ఇది ఇట్లున్నది కదా ఫ్రెండ్స్. ఈ ముంగట మనకు సన్న ఉండాలి, వెనక సన్న ఉండాలి. ఇగో ఇంత మందంకి వెళ్ళి, ఇంత మందంకి వెళ్ళి మాత్రం సన్న ఉండాలన్నమాట. ఇంత మందం కడియాలి. ఇటు కడి చేసుకోవాలి, ఒకటి కడి చేసుకోవాలి, మధ్యలో సేమ్ ఉంటాయి. అవిటిని తొడిగి కంకబద్దలేసి కుట్టాలి. ఎలా కుట్టుకుంటానో చూస్తా ఈ వీడియోలో చూడండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇది పట్టుకొని మన లోపల మాత్రం బ్రహ్మాండంగా ఉరుకుతుంది. ఇది చెప్పే మనకు ఈ డ్యామేజ్ అయిన వక్కు ఉంది కదా, ఇదే కడి చేసుకుందాన్ని. దీన్ని ఏ దట్ట అయినా కడి చేసుకోవచ్చు. దట్ట కడి చేస్తానా. ఇది ఎట్లా అంటే ఇట్లా రావాలి నాకు. ఇట్లోని ఇట్లా మార్క్ అయితే పెట్టుకోవాలి ఫస్ట్. ఫస్ట్ మార్క్ పెట్టుకున్నాం అంటే కరెక్ట్ వస్తుంది, లేకపోతే రాదు. ఇక్కడికైతే అయిపోతుంది. ఓకే, ఇక ఈ దారంతోనే మాత్రం కట్ చేసుకోవాలి, దాంతో కట్ కాదు, ఈ దారంతోనే కట్ చేస్తాం అన్నమాట. అట్లయితే ఇక ఇట్లా బరాబర్ పెట్టు. ఇక ఇట్లా పెట్టుకున్నాం, దారం అయితే పెట్టేసినామా. దారం పెట్టి ఇట్లా ఇట్లా కోయాలన్నట్టు. కోత్తా అంటే ఇట్లా తెయ్యత్తా ఉంటుంది.
బరాబరి గీతలకెళ్ళి రావాలి. ఓకే, ఎస్, తెగిందా? సన్నమైంది చూడండి, ఇక్కడ కరెక్ట్ వచ్చిందా? ఇప్పుడు మనకు దీన్ని సరిహద్దుగా చేసుకోవాలి. ఇంకోటి ఇట్లా ఎట్లా ఏంటంటే ఇట్లా ఇది ఇక్కడ కొంచెం బొరుసుగా ఉంటుంది కాబట్టి ఈ బొరుసును తీసేసుకోవాలి. బొరుసు తీసేసినా కూడా ఇప్పుడు ఓకే, ఒకటి ఇట్లా చేసిన, ఇంకొకటి మాత్రం ఇలానే చేయాలి. ఇది ఒకటి అయిపోయింది, ఇంకొకటి తీసేద్దాం. ఇతల పక్కది కడ, అక్కడది ఇక్కడది కంపల్సరీ కొంచెం డ్యామేజ్ ఉంటుంది కాబట్టి దీన్ని తీసుకుందాం. ఇది కూడా, ఈ దట్టలు మాత్రం 7 ఇంచులున్నర. ఓకే, దీన్ని కూడా తీసేద్దాం. ఈ బొగ్గుతోని మళ్ళీ గీత గీయాలి, సేమ్ గీత గీసుకోవాలి. దీన్ని తక్కువ తీసుకోవాలి, ఎందుకంటే ఇది వెనకకు ఉంటుంది కాబట్టి, అది ముంగట ఉంటుంది కాబట్టి ఎక్కువ తీసుకున్నా, దీన్ని తక్కువ తీసుకుంటా. ఎందుకంటే మనకు ఒక వెనక నీళ్లు తాకకుండా ఇది తక్కువ, నేను తక్కువ మార్కింగ్ ఇచ్చుకున్నానా. ఓకే, ఇప్పుడు దీన్ని కట్ చేస్తాం. ఈ పాన్ ఎందుకు పెట్టుకున్నా అంటే ఈ దారం నా ఏలు కోసుకొస్తుంది, ఇదిగో ఇది కట్ అవుడు కాదు, నన్ను కట్ చేస్తుంది కాబట్టి ఇది కట్ చేసేది. ఓకే, ఇది కూడా కోసేస్తాను. దీనికి బాగా మనకు అవసరం లేదు కాబట్టి. ఓకే, ఇది కూడా అయిపోయింది. Very good. రెండు కడి చేసినాం, ఇది వెనకకు అది ముంగడికి. ఇది ఎందుకంటే కడి చేస్తాను అంటే నేను, మనం నీళ్లు ఇట్లా పోతుంది కదా, తెప్పి ఇట్లా ఉండేటప్పుడు మనం దీని కూకుంటాం కదా, ఈ నీళ్ళు అనేటివి ఇగో గిన్నె తాకుతాయి అన్నట్టు, తెప్పే మంచిగా ఊరుకుద్ది అన్నట్టు. అదే ఇలా ఉన్నది అనుకో, నీళ్లు దీన్ని తాకి తెప్పే పోదు. ఇట్లా చూడు ఎంత దొడ్డు ఉంది, ఇట్లా ఒడ్డు కట్టినట్టు అయితే మన తెప్ప పోదు కాబట్టి. అయితే ఇలా ఉంటే చూడు, ఇలా ఇప్పుడు సన్నగా ఉన్నది కాబట్టి ఈ తెప్పే ఇట్లా లేచి ఉంటుంది, నీళ్ళు ఇక్కడ నుండి ఇట్లా అనుకొని ఇట్లా జారకపోతుంది అన్నట్టు తెప్పే ఎక్కిపోతుంది ఇట్లా. సూపర్. ఇలానే ప్రతి ఒక్క తెప్పి ఇలానే ఉంటుంది. మనం సంచులు కుట్టుంటాయి కాబట్టి ఇలా దీన్ని కూడా దీన్ని సాఫ్ చేసుకుంటాను. సంచులు లేపో. ఓకే, ఇది అది ఎక్కువ కట్ చేసిన, ఇది తక్కువ కట్ చేసిన చూడండి మీరు.
చూసిరా, ఇది ఎక్కువ ఉంది, ఒక 2-3 ఇంచులు ఇది ఎక్కువ ఉండదు, ఇది తక్కువ ఉంటుంది. ఇది వెనకకు, ఇది ముంగడికి వాడుకోవాలి. ఇది ఖచ్చితంగా ముంగడికి ఉండాలి, సన్న ఉంటుంది, ఇది ఎక్కిపోయేది అనమాట. ఇలా చూడండి, ఇట్లా ఎక్కిపోయేది, ఇట్లా లేచి ఉంటుంది, అల్కా గురుకుతాయి అన్నట్టు, నీళ్ళు ఇట్లా జరుస్తుంది అనమాట. ఇది చూడండి ఫ్రెండ్స్, కొద్ది పొడుగు ఉంటుంది, ఒకటే సంచి పొడుగుతా కుట్టే వస్తుంది, ఇటు అటు మూతి కుట్టుకుంటూ అయిపోతుంది అన్నమాట. అటు మూతి, ఇటు మూతి, ఈ మూతి కుట్టు అయిపోద్ది. ఇప్పుడైతే మాత్రం దట్టలు అయితే జరగకూడదు. ఫస్ట్ మాత్రం మనం ఏం చేయాలంటే ఇది సన్నగా ఏదైతే కట్ చేసినామో ఇది దీన్ని పెట్టేద్దాం. ఇది ఎక్కువ ఉంటుంది కాబట్టి దీన్ని మాత్రం పెట్టేద్దాం. ఇది ఇరికింది కాబట్టి వస్తుంది కానీ. ఓకే, దీన్ని ఫస్ట్ అయితే ఇటు వేసినాం. ఇది పట్టు. ఇక మధ్యలో ఇది కటింగ్ అని మధ్యలో పెట్టాలి వీటిని. దీని అయితే ఇందులో పెట్టేస్తానా. మళ్ళీ ఇంకోటి ఇది పెట్టేయాలి. లాస్ట్కు ఆగు, లాస్ట్కి ఇది పెట్టాలి. ఇటోటి అటోటి మనకి ఇది ఉండాలి కాబట్టి ఇది పెట్టేస్తాను. కట్ చేసింది ఒకటి, ఇదొకటి. ఓకే, దీని అయితే ఇప్పుడు ఇలాగా దట్టలు అయితే పెట్టినాం కదా, ఈ దట్టను ఒక దిక్కు అయితే మూతేయాలి. మూతేసి అటు ఒక టైట్ చేసి దాన్ని మూతేయాలి. ఇప్పుడు ఫస్ట్ అయితే ఇది మూతేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇదే కుట్టిన టైట్. ఇప్పుడు అటు పక్కన పోయి మనం టైట్ చేసినాం అనుకో, ఖతం, ఇది టైట్ అయిపోతుంది. ఫుల్ టైట్. ఇక్కడ నుండి టైట్ తొక్కాలి, ఇటు తొక్కితే అటు వెళ్తుంది, ఫుల్ ఉంటుంది. ఇది టైట్ అంటే. ఎస్, ఇటు మలిచి కుడతాం మళ్ళా సేమ్ అలానే, సేమ్ అలానే ఇట్లా మలిచి మాత్రం కుట్టుతాం మళ్ళా. ఫ్రెండ్స్, ఇదైతే అటు ఇటు అయితే మూతేసిన, అటు ఇటు వెళ్ళకుండా బందోబస్తు చేసిన. ఇప్పుడు మనకేంటంటే దొడ్డు దారం తీసుకుందాం. అప్పటిదేమో సన్నం దారం, అది మీకు ఇది సన్నం దారం, సన్నం దారం సైడ్ అటే పెట్టి కుట్టిన. ఈ దొడ్డు దారం ఏంటంటే సైడ్కి వేయాలన్నమాట. ఇది ఇట్లా ఈ సైడ్కి వేసి సైడ్కి పెట్టి టైట్ ఇగ్గినాం అనుకో, ఇక కథం కంక బాధలు వేసుడే, తేప అయిపోయినట్టే. ఇప్పుడు మాత్రం సైడ్కు మాత్రం ఇది కుడతాను.
ఇది అటు ఇటు కుట్టుకుంటూ వెళ్ళాలన్నమాట. ఎందుకంటే ఇవి సంచులు టైట్గా రావడానికి, సంచులు టైట్గా రావడానికి అటు ఇటు ఇట్లా కుట్టుకుంటూ పోతా అన్నమాట. ఇగో ఇది దారం అయితే ఇట్లా వేసుకుంటా పోయినా చూడండి, అటు ఇటు అటు ఇటు మాత్రం వేసుకుంటూ వేసుకుంటూ వెళ్ళిన ఇట్లా అక్కడ కొస ఇలా. దీన్ని ఇప్పుడు గుంజుకుంటా గుంజుకుంటా మనం పోవాలి. అటు పోతే ఇప్పుడు టైట్ ఈ కింద అన్నది బ్యాగ్ అన్నది మొత్తం టైట్ వస్తుంది అన్నమాట. ఎందుకంటే మనకు జర ఇది టైట్ ఉంటే నీళ్లు తడకు ఆగదన్నట్టు. ఈడ ఈ వెనక ఇట్లా మడతలు మడతలు ఉన్నదనుకో తెప్పే ఉరుకుతుంది. మనకి ఇట్లా బిర్రు ఉన్నదనుకో ఉరుకుతుంది అన్నమాట. ఇట్లా బిర్రుగా ఉండాలి. ఇది ఇట్లా ఇట్లా టైట్గా ఎక్కటానికి అయితే దీనికి ఎందుకంటే ఇవి లేకపోతే ఈ సైడ్ వేయకపోతే మాత్రం పని చేయదు. ఈ సైడ్ వేసుకోవాలి కంపల్సరీ. ఈ సైడ్ వేసి మాత్రం ఇట్లా టైట్ ఎగ్గిన అనుకో, దీన్ని కూడా టైట్ ఇక్కుంటే మనకు ఇలా టైట్ ఉండాలి. ఇప్పుడు చూడండి నీళ్ళు సాఫ్గా వెళ్ళిపోతాయి అన్నమాట. బొమ్మైన టైం ఇగో ఇప్పుడు చూడండి ఒకసారి, సూపర్. ఓకే, దీనికి మాత్రం కంక బద్దలు వేయాలి. కంక కట్టెలు ఎత్తే తెప్ప అయిపోయినట్టే. కంక కట్టెలు ఎద్దని ఇటోటి ఇటోటి మనకు కావాల్సినంత కూకుంటట్టు చూసుకోవాలి మనకు. ఎందుకంటే కూకుండా రావాలి, కూకుండా తట్టు ఇటు కడకేసుకోవాలి కొద్దిగా. కడకు ఇలా వేసుకుంటే మనకు తెప్ప రెడీ అయినట్టే. ఇది ఇట్లా ఇది ఇక్కడికి మాత్రం ఫుల్ స్టాప్ అయిపోయినాయి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడికి అయితే అయిపోయినాయి తెప్పలు. బద్దలు అయితే ఇగో వేసేసిన. ఫ్రెండ్స్, ఇది అయితే మనకు తెప్ప తెడ్డు పెట్టుకొని ఆడ కూకున్నాం అనుకో, కూకుండి తెడ్డు పెట్టుకుంటే మాత్రం ఖతర్నాక్ ఉంటుంది. ఇక తెడ్డు పోదన్నమాట. తెడ్డు ఇలా పెట్టి ఆగుతుంది. ఇక్కడ ఒక టాకేసుకుంటే బద్దలు ఆగుతాయి. మన స్టాండ్ మాత్రం ఇండే కూకుండా పెట్టుకోవచ్చు. ఓకే, ఇట్లా మాత్రం ఇక చంపితే నీళ్ళ ఆరామ్స్కుంటుంది, ఇక బ్యాలెన్స్ మస్తు ఆపుతుంది. ఓకే ఫ్రెండ్స్, తెప్పగుడ్డు అయితే అయిపోయింది. ఇది మాత్రం కొత్తది, రేపు పోయి చెట్ల చేసుడే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, రేపటి వీడియోలో మళ్ళీ వచ్చేస్తా. బాయ్.